A P news కి స్వాగతం. అనంతపురం పట్టణంలోని రామ్ నగర్ లో ఉన్న నలంద డిగ్రీ కాలేజీలో అడ్మిషన్స్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహించారు. నలంద కాలేజీలోని ప్రత్యేకతల గురించి college principal Srinivas A P news అభయం ప్రజల కోసం టీవీ ఛానల్ ద్వారా ప్రిన్సిపల్ శ్రీనివాస్ కాలేజీలో ఉన్న ప్రత్యేకతలు మరియు కోర్సుల గురించి ప్రత్యేకంగా వివరించారు. ఆ కోర్సుల వివరాలు B S C Mathematics, Electronics, Computer Science, Mathematics, Physics, Chemistry, BCom, Computer Applications, B A A, Mathematics, Physics, Computer Science, అలాగే Technology, Microbiology, Chemistry, B Z C, Botany, Zoology, Chemistry విద్యార్థులకు Computers, Electronics, Physics, Chemistry, Biotechnology, మైక్రోబయాలజీలకు నలంద కాలేజీలో అత్యాధునిక ల్యాబ్ సౌకర్యం కలదు. ప్రాజెక్టు ద్వారా విద్యార్థులకు విద్యాబోధన మరియు టెస్టులు మరియు వారాంతపు టెస్టులు నిర్వహించబడును. అలాగే మిడ్ ఎగ్జామ్స్ కు ప్రత్యేక శిక్షణ మరియు అమ్మాయిలకు ప్రత్యేకమైన కళాశాల హాస్టల్ సదుపాయం కలదు. ఇక అమ్మాయిలకు ప్రత్యేకంగా డెబ్బై శాతం సీట్లు కేటాయించడం మరియు S C, S T, B C, E B C, minority పేద విద్యార్థిని విద్యార్థులకు గవర్నమెంట్ హాస్టల్ సదుపాయం కల్పించబడునని నలంద కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస్ మీడియాకు తెలిపారు.
నలంద డిగ్రీ కాలేజ్ అనేది రెండు వేల ఐదులో అనంతపూర్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎడ్యుకేషన్ విషయంలో, డిగ్రీ ఎడ్యుకేషన్లో నలంద ఒక ప్రత్యేక గుర్తింపు ఉండడం జరిగింది అనంతపూర్లో. మా కాలేజీ ప్రత్యేకతలు ఏంటంటే బెస్ట్ టీచింగ్. అంటే టీచింగ్ విషయంలో రాజీ పడము. ఎప్పుడు కూడా ఎక్స్ట్రాడినరీ లెక్చరర్స్ ఉండాలని కోరుకుంటాము. ప్రతి క్లాసు జరుగుతుంది. ఎవ్రీడే స్టూడెంట్ ఎవరైనా ఆబ్సెంట్ అయినా ఇమీడియట్గా మేము ఫాలోఅప్ చేస్తాము. ఫాలోఅప్ చేసి కాలేజీ రప్పించి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా లెక్చరర్స్ కూడా మంచి క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు. మా పక్కన రమణ సార్ ఉన్నారు. ఈయన డాక్టరేట్, తర్వాత మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేసి వచ్చి మా దగ్గర కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్నారు. అలాగే పక్కన జూలియస్ ఉన్నారు. ఈయన కూడా దాదాపు ఏడు సంవత్సరాల నుంచి మా కాలేజీలో పనిచేస్తున్నారు. ఇలాంటి సీనియర్ ఫ్యాకల్టీ చాలా మంది మా కాలేజీలో పనిచేస్తూ ఉన్నారు. బెస్ట్ ఎడ్యుకేషన్, అందరూ కూడా స్టూడెంట్స్ యొక్క అత్యున్నత దశకు చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మా కాలేజీలో రెండు వేల పదహారు నుంచి ప్రతి సంవత్సరం కూడా జాబ్ ఫేర్స్ నిర్వహిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ప్రత్యేకంగా డై డైరెక్ట్ డైరెక్ట్గా జాబ్ ఫేర్స్ నిర్వహించేవాళ్ళం కాలేజీలో. అంటే కంపెనీలు ఇక్కడికి వచ్చి రిక్రూట్ చేసుకునేవి. ప్రజెంట్ వచ్చేసి మా కాలేజీ ఏపీ ఏపీఎస్ఈసి సెంటర్ కాబట్టి వాళ్ళే ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి స్టూడెంట్స్ని టీసీఎస్, విప్రో, తర్వాత పేరున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకి వాళ్ళే పంపిస్తున్నారు. ఎగ్జామ్స్ నిర్వహించి, ఇంటర్వ్యూస్ నిర్వహించి వాళ్ళే పంపిస్తూ ఉన్నారు. చాలా మంది ఈ విధంగా ఉద్యోగాలు చేసి చాలా చాలా మంది విద్యార్థులు కూడా వేరే దేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు మా కాలేజీ విద్యార్థులు. Thank you thank you.
So all these points, all these uh, points are fully exempted from the income from uh, house property. Income from house property. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ సెల్ఫ్.
ఇటు సైడ్ అమౌంట్ ఎంత? Three lakhs ten thousand. So both side three lakhs. ఇటు సైడ్ తీసేస్తే అటు side three lakhs, both sides equal. No control.
ఏడవ వార్షికోత్సవంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి యొక్క నాయకత్వానికి నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. నేను ఈ కాలేజీలో, నలంద డిగ్రీ కాలేజీతో నాకు అనుబంధం మహా అంటే రెండు రెండు విద్యా సంవత్సరాల కంటే మించి లేదు. ఎందుకంటే కరోనా వచ్చేసారు. అంటే లెక్కేసి రెండు విద్యా సంవత్సరాలు. ఆ రెండు విద్యా సంవత్సరాల్లో నాకున్నటువంటి పని ఒత్తిడిని బట్టి మరి ఒక నాలుగు లేదా ఒక ఐదు సార్లు కళాశాలకు వచ్చింటాను. ఆ కళాశాలకు వచ్చినప్పుడు నేను చూసిన పరిసరాలు చూసినటువంటి దాన్ని బట్టి నా యొక్క మనసులో ఒక అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అంతేగాని ఆ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని ఏదో ఈరోజు నన్ను ఈ యొక్క వార్షికోత్సవాన్ని పిలిచినారని చెప్పని నేను నా యొక్క నా ఆలోచన మార్చుకొని మీ దగ్గర వేరే చెప్పడం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. నాకున్నటువంటి యొక్క ఈ కొద్దిపాటి అనుబంధంతో నేను తెలుసుకున్న విషయాలు ఏమంటే, ఈరోజు నరేంద్ర చౌదరి గారు, ఆయనతో నేను ఐదు సార్లు మాట్లాడలేదు. ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినాం, అంకుల్తో కొట్లాడినాను, సార్తో మాట్లాడినాను, ఎంతో కొట్లాడినాను. ఎందుకు కొట్లాడినాను మళ్ళీ చెప్తాను. సార్తో ఒకసారి రెండు సార్లు ఆయన ఛాంబర్లో పోయి, సార్ నమస్కారం సార్, బాగున్నాను సార్ మాట్లాడినాను. నాకు ఎప్పుడు ఒక పెద్ద సమీక్ష లేకుండా ఒక చిన్న పిల్లవాడిగా, అంటే వెరీ వెరీ లో ప్రొఫైల్. ఎప్పుడు చూసినా కూడా ఈ మెయింటైన్ వెరీ లో ప్రొఫైల్.